మహేష్ బాబు హీరోగా శ్రీమంతుడి సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఊరిని దత్తత తీసుకోవడం ఈ సినిమా సారాంశం. ఊరిని ఉద్ధరించే కథాంశాలు తెలుగు తెరపై చాలానే వచ్చినప్పటికీ వాటికి కంటే కొంచెం డిఫరెంట్ గా ఈ సినిమా తెరకెక్కించాడు దర్శకుడు koratala shiva. ఈ సినిమా వచ్చి చాలా రోజులైంది. కానీ ఇప్పుడు ఈ సినిమా వివాదంలో చిక్కుకుంది. మహేష్ బాబుకు చాలా తలనొప్పిగా మారింది. అసలు విషయం ఏంటంటే శ్రీమంతుడి సినిమా కథ తనదేనని, కాపీరైట్ చట్టాన్ని ఉల్లంఘించినట్లుగా రచయిత శరత్ చంద్ర నాంపల్లి కోర్టులో ఫిర్యాదు చేశారు. తాను ఓ వారపత్రికలో 2012లో నవల రాశానని, దాన్ని కాపీ కొట్టి సినిమా తీశారని శరత్ చంద్ర ఆరోపించారు. ఆ నవల పేరే చచ్చెంత ప్రేమని చెప్పుకొచ్చాడు. అందుకే తనకు న్యాయం చేయాలని ఆయన కోర్టును ఆశ్రయించారు. రచయిత చేసిన ఫిర్యాదును పరిశీలించిన నాంపల్లి court తాజాగా సినిమా హీరో మహేష్ బాబుకు, చిత్ర దర్శకుడు koratala shiva కు, నిర్మాత ఎర్నేని నవీన్లను కోర్టుకు హాజరు కావాలంటూ ఆదేశాలు జారీ చేశారు. రచయిత చేసిన ప్రైవేటు ఫిర్యాదుతో ఈ ముగ్గురిపై IPC 120B copyright యాక్టులోని సెక్షన్ 63 కింద court కేసు నమోదు చేశారు. ఇటీవల ఖైదీ నెంబర్ 150 సినిమా విషయంలోనూ కథ తనదేనంటూ ఓ వ్యక్తి రచ్చ చేశాడు. ఆ వివాదం ఎలాగో సర్దుకుపోయింది. ఇప్పుడు శ్రీమంతుడి వివాదం కొత్తగా తెరపైకి వచ్చి మహేష్ కు కష్టాలు తెచ్చేలా ఉంది.